November 24 నుండి డిసెంబర్ 1 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించే రైతు సేవలో మన మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని వెంకటాచలం మండలం కనుపూరు గ్రామంలో సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy ప్రారంభించారు. కనుపూరు గ్రామంలో పంట పొలాల్లో పర్యటించి రైతులతో మాట్లాడి యూరియా లభ్యత గురించి వారితో చర్చించారు. అనంతరం కరపత్రాలను మహిళా రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రైతన్న మీకోసం పేరుతో 5 విధానాలతో కార్యాచరణ రూపొందించామని, అవి నీటి భద్రత, డిమాండ్ ఆధారంగా పంటలు వేయడం, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెస్, ప్రభుత్వం నుండి మద్దతు ధర అందించడం, ఈ 5 విధానాలతో రైతులకు మేలు చేకూర్చడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని, గడిచిన 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా ఆపేశారని, ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత డ్రిప్ ఇరిగేషన్ ను ప్రారంభించామని తెలిపారు. కాకాని 2 సంవత్సరాలు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి రైతులకు ఏం చేసిన దాఖలాలు లేవని సోమిరెడ్డి తెలిపారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతుల విషయంలో రైతన్న మీకోసమని ఒక ప్రోగ్రాం డిసైడ్ చేసింది. ఈ రోజు నుంచి 29వ తేదీ వరకు రైతుల్ని ఎడ్యుకేట్ చేయటం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ రానున్న 5 సంవత్సరాల్లో 5 విధానాలతో కార్యాచరణ. ఒకటి నీటి భద్రత, 2 డిమాండ్ ఆధారిత పంటలు, ఏ పంటకు డిమాండ్ ఉందో ఆ పంటని సెలెక్ట్ చేసుకోవటం, అగ్రిటెక్ వాడుకోవటం, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు ధర, ఇవన్నీ పాడి రైతులకు అండగాని పెట్టుబడులు, పరిశ్రమలు, ఇవి. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ లాస్ట్ గవర్నమెంట్ పూర్తిగా ఆపేసింది. 90% సబ్సిడీ డ్రిప్లో, ఎస్సీ ఎస్టీలకి 100% ఫ్రీ. దాన్ని మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మా టైంలో బిఫోర్ 19 2019 17, 18లో నేను అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ అంటే మైక్రో ఇరిగేషన్ ఇండియాలో ఫస్ట్ వచ్చాం ఆంధ్రప్రదేశ్. లాస్ట్ 5 ఇయర్స్లో పడుకోబెట్టేసేసినారు, మెకనైజేషన్ ఆపేశారు, మైక్రో న్యూట్రియంట్స్ ఆపేసేసినారు. అవన్నీ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్లో జీరో బేస్డ్ న్యాచురల్ బడ్జెట్ అని పెట్టి చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేసాం అప్పుడు. వాటిని కూడా ఆపేసేసినారు, పట్టించుకున్న నాదుడు లేడు. అందుకని ఏంటంటే ప్రజల్లో ఇప్పుడు అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం 6,000, ఈయన 7,500 ఇచ్చేది, 13,500 ఒక రైతుకి ఎన్ని ఎకరాలున్నా. దాన్ని ఇప్పుడు 14,000 చేసి 6,000 14,000 26,000 చేస్తుంటే నోటికి వచ్చినట్టు వాగుతున్నారు. ఆయన వ్యవసాయ మంత్రిగా రెండేళ్లు పనిచేస్తే ఇక్కడ ఉండే ఆయన సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే ఘోరం, ఏ రైతు గురించి పట్టించుకున్న పాపాను పోలే. నేను ఒక్కటి అడుగుతుండా, example 14-19 farm mechanization first year 14 8 కోట్లు, 15 11 కోట్లు, 16 13 కోట్ల 57 లక్షలు. నేను మంత్రి అయిన తర్వాత 23 కోట్లు 17, 18 52 కోట్లు, 108 కోట్లు ఖర్చు పెడితే 5 సంవత్సరాలకి నేను మినిస్టర్గా ఉన్నప్పుడు 75 కోట్లు. కొరవ 3 సంవత్సరాలు కలిసి 30 చిల్లర కోట్లు. 2 సంవత్సరాల్లో నేను 70, just farm mechanization, micro irrigation, micro nutrients ఇవన్నీ కాదు. అట్లా 2 ఏళ్ళు నేను మంత్రిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో అన్ని చరిత్ర సృష్టించాం. ఒక బోనస్ తెచ్చినా, బీపీటీకి బోనస్ తెచ్చినా, రాయలసీమలో గ్రౌండ్ వాటర్ తగ్గిపోతే ఆ ట్యాంకర్స్తో వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తే 80% సబ్సిడీ. ఆ కోడూరులో ఆ నిమ్మ తోటలో రైతులతో మాట్లాడి, ఆ రోజు నేను కడప ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాను. వాళ్ళు చూపించారు రైల్వే కోడూరు, రాయచోటి రైతులు తీసుకోపోయినారు. అప్పుడు ట్యాంకర్లతో నీళ్లు తోలుకోవాల్సి వచ్చింది, గ్రౌండ్ వాటర్ పడిపోయింది. అక్కడ చేరి ఫోన్లో మాట్లాడి జీవో తెప్పించా 24 అవర్స్లో. ఒక ట్యాంకర్ 500 అవుతుంది అన్నారు. 4 ట్యాంకర్లు 5 ట్యాంకర్లు ఒక తడి, 4 తళ్ళు ఒక నెలకి అన్నారు. 500 రూపాయలు ఒక ట్యాంకర్కి అయితే మేము 400 ఇస్తాం, నువ్వు 100 పెట్టుకో అన్నాం. సంతోషపడిపోయినారు. 80 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది, 20 రూపాయలు 20% రైతు పెట్టుకున్నారు. అటువంటి చేసాం, స్పాట్లో నిలబడి సాల్వ్ చేసాం, జీవోలు తెచ్చాం. అర్ధరాత్రి 11 గంటలకి బాబు గారిని కలిసి 12 గంటలకు 1 గంటకి జీవో తెచ్చాం. బీపీటీ ఇరుగుడు అంటే క్వింటాల్కి 210 రూపాయలు, ఒక పుట్టికి 1740 రూపాయలు బోనస్ తెచ్చాం ఒక్క నెల్లూరు జిల్లాకి. మిర్చి క్వింటాల్కి 1500 బోనస్. మీ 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 జీవితంలో ఎప్పుడన్నా రైతుల గురించి పట్టించుకున్నారా?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.